నిజామాబాద్ జిల్లాలో పసుపు తీసే పనులు జోరందుకున్నాయి. ఈ నేపథ్యంలోనే కూలీల కొరత రైతులను తీవ్రంగా వేధిస్తోంది. ఎకరం విస్తీర్ణంలో పసుపు తీయడానికి భారీగా ఖర్చు చేయాల్సి వస్తోంది. అయినా సరైన సమయానికి కూలీలు దొరక్క కర్షకులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీన్ని గుర్తించిన ఓ రైతు బెడ్ పద్ధతిలో పసుపు సాగు చేసి యంత్రాల వినియోగంతో కూలీల కొరత అధిగమిస్తున్నారు. కలుపు నివారణ చర్యలు చేపట్టి అధిక లాభాలు ఆర్జిస్తున్నారు.
నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూరు డివిజన్ పసుపు సాగుకు ప్రసిద్ధిగాంచింది. ఈ ప్రాంతంలోనే రైతులు ఎక్కువగా పసుపు పంట వేస్తారు. ఈసారి సాగు విస్తీర్ణం ఎక్కువగా ఉండటంతో కూలీల కొరత వేధిస్తోంది. దీన్ని గుర్తించిన ఆర్మూరు మండలం మకిడికి చెందిన రైతు చిన్నారెడ్డి సాగులో ఆధునిక విధానాలు అవలంబిస్తున్నారు. తనకున్న ఆరెకరాల పొలంలో విత్తనం నాటే దగ్గర నుంచి పసుపు తవ్వే వరకు యంత్రాలనే వినియోగిస్తూ లాభాలు గడిస్తున్నారు. ప్రస్తుతం పంట కోతకు రాగా దాన్ని తీసేందుకు కిరాయికి తెచ్చుకున్న పసుపు తవ్వే యంత్రం టర్మరిక్ డిగ్గర్ను వినియోగిస్తున్నారు చిన్నారెడ్డి. ముందుగానే పంటను బెడ్ పద్ధతిలో సాగు చేయడం ద్వారా యంత్రం సాయంతో కూలీల కొరత అధిగమిస్తున్నారు. ఎకరం విస్తీర్ణంలో పసుపు తవ్వడానికి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఖర్చవుతుండగా యంత్రం సాయంతో రోజుకు మూడెకరాల్లో పసుపు తవ్వకం పూర్తవుతోందని రైతు చెబుతున్నారు.
వాస్తవంగా మేము సాళ్ళ పద్ధతి వేస్తుంటిమి గత ఏడు ఎనిమిది సంవత్సరాల కిందట. ఈ ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఈ బెడ్ మెథడ్ అంటే ఎత్తుమడుల పద్ధతిలో సాగు చేస్తున్నాము. దానివల్ల ముఖ్యంగా ఏంది అని అంటే విత్తుకోవడం కూడా మనం మిషన్తోనే విత్తుకుంటున్నాము. అంటే లేబర్ షార్టేజ్, అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎడ్లతోని నాగల సార్లలో వేస్తుంటిమి, ఎడ్లు కనుమరుగైపోయినాయి కాబట్టి లేబర్ కూడా ఎక్కువ పడుతుండే. బిగాన ఆరు ఏడు మంది కైకిలు పడుతుండే. ఇప్పుడు ఈ మిషన్తోని ఒక ఇద్దరు ఉంటే మనం రోజు రెండు ఎకరాలు ఈజీగా నాటేసుకోవచ్చు. ఎకరాన ఇరవై ఇరవై ఐదు వేల ఖర్చు అవుతుంది ఓన్లీ పసుపును భూమిలో నుంచి బయటకు తీయడమే. అయితే దానికి కూడా కూలీలు అరుదైపోతున్నారు. తీయడానికి దాదాపు మామూలుగా ఈ మగ కూలీలు మనకు పది పన్నెండు మంది కావాలా, వాళ్ళకి వెయ్యి పన్నెండు వందల కూలీ ఉంది. దానికోసం అని చెప్పేసి ఈ టర్మరిక్ డిగ్గరు తెప్పించుకోవడం జరిగింది.
ఒకే రకమైన పసుపు సాగు చేయకుండా వేర్వేరు రకాల వంగడాలను రైతు చిన్నారెడ్డి సాగు చేస్తున్నారు. పంటలోని నాణ్యమైన పసుపు కొమ్ములను మహారాష్ట్రతో పాటు నిజామాబాద్ జిల్లాలోని రైతులకు విత్తనం కోసం విక్రయిస్తున్నారు. తద్వారా శుద్ధిభారం తగ్గించుకుని ఆర్థికంగా లాభపడుతున్నారు.
మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఈ డిగ్గర్ వాడుతున్నా. దీనివల్ల ఏంటంటే నాకు తవ్వేయడానికి లేబర్లు అవసరం లేదు, ఓన్లీ దాన్ని విడదీయడానికి కోసమే ఈ మహిళా కూలీలు అవసరం పడతారు. ఇప్పుడు ఇది యంత్రానికి ట్రాక్టర్తో తవ్వితే ఎకరం ఒక మూడు గంటలు తవ్వుకోవచ్చు. దాదాపు ఒక పదిహేను వందల డీజిల్లో కూడా మనకి ఎకరం ఈజీగా తవ్వేసుకోవచ్చు. అంటే కూలీల కోసం వెయిట్ చేయాల్సిన పని లేదు. దీన్ని ఈ యంత్రాన్ని కొంచెం సబ్సిడీ పైన హార్టికల్చర్ కానీ స్పైస్ బోర్డు కానీ, ఇప్పుడు కొత్త పసుపు బోర్డు వచ్చింది, దాని ద్వారా సబ్సిడీ ఇస్తే కొద్దిగా బాగుంటుంది.
కూలీల ఖర్చు ఎక్కువైతుంది మగవాళ్ళకి అని చెప్పేసి పసుపు తవ్వే యంత్రాన్ని తీసుకొచ్చుకున్నాము. దీని ద్వారా కూలీల ఖర్చు మాకు చాలా తక్కువ అవుతుంది, చాలా బెనిఫిట్గా ఉంది. అయితే లేబర్లు దొరకక ఈ మిషన్ని తీసుకురావడం జరిగింది. మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల నుంచి మిషన్తోనే తవ్వడం జరుగుతుంది. కాబట్టి మగవాళ్ళ ఖర్చు తక్కువ అవుతుంది మాకు, ఖాళీ ఆడవాళ్ళ ఖర్చే తగులుతుంది. ఇంకా మగవాళ్ళని పెట్టుకుంటే ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుండే. కాబట్టి ఇది మాకు చాలా బెనిఫిట్గా ఉంది.
రైతులకు ఎంతో ఉపయోగపడి కూలీల భారాన్ని అధిగమించే యంత్రాలు ప్రభుత్వం రాయితీ కింద అందించాలని రైతన్నలు కోరుతున్నారు.